ఘనంగా ఆర్ ఎస్ ఎస్ శత వసంత ఉత్సవాలు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో విజయదశమి ఉత్సవాలు వైభవంగా నిర్వహించారు. దేశ సేవలో వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ ప్రముఖులు మాట్లాడుతూ, దేశ సేవ చేయటంలో ఆర్ఎస్ఎస్ ముందుంటుందని, భారతావని ప్రజలు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో గత వంద సంవత్సరాల క్రితం ఏర్పడ్డ ఆర్ఎస్ఎస్ ఎన్నో క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొని సమాజ సేవ చేయటంలో ముందు ఉంటుందని, హిందూ ధర్మం కాపాడటంలో ఆర్ఎస్ఎస్ అగ్రభాగాన నిలుస్తుందని, గ్రామీణ ప్రాంతాల్లోకి ఆర్ఎస్ఎస్ వెళ్లాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని, అక్టోబర్ నాలుగవ తేదీన గజ్వేల్లో నిర్వహించే పద సంచాలన ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొని ర్యాలీని విజయవంతం చేయాలని కోరారు.
తెలంగాణ ప్రాంత కార్యవాహ పదమూడు సంవత్సరాలుగా సంఘ ప్రచారకులుగా నగర విభాగ్ ప్ర ప్రచారకగా పనిచేశారు. బాబు గారు సామాజిక సమరసత తెలంగాణ ప్రాంత అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. వారు మన సిద్దిపేట జిల్లా.
అట్లే వెనుక నుండి ఆ స్వీట్ తీసుకుంటూ వెళ్దాం.